Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
అప్పుడు మేధావుల తోడ సన్మానం, ఇప్పుడు భూ కబ్జాదారుల చేత అవమానం. ఈరోజు నా సమాధే కదా అనుకుంటే రేపటి రోజు నీ ఇల్లే కావచ్చు. ప్రభుత్వంపై నమ్మకంతో, చట్టాలపై గౌరవంతో నా కూతురు చేసే ఈ పరువు పోరాటానికి మద్దతిస్తూ బాసటగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ దివంగత సింగరేసి నర్సయ్య కుమార్తె మహిళా న్యాయవాది శ్రీలత వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. తన తల్లిదండ్రుల సమాధులు కూల్చివేసి నెల రోజులు పూర్తవుతుండటంతో స్థానిక సిపిఐ పార్టీ నాయకులతో పాటు పలువురు ప్రజా సంఘాల నాయకులతో కలిసి వారి తల్లిదండ్రుల సమాధుల వద్ద వినూత్న రీతిలో తన మద్దతుదారులతో కలిసి వనభోజన కార్యక్రమాన్ని చేపట్టారు. తన తల్లిదండ్రుల సమాధులు దౌర్జన్యంగా కూల్చివేసి నెల రోజులు పూర్తి అవుతున్నా అధికారులు ఇంతవరకు తమకు న్యాయం చేయలేదని శ్రీలత ఆవేదన వ్యక్తం చేశారు. తనకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగే వరకు తమ కుటుంబం పోరాటం ఆపదని ఆమె తెలిపారు.
వెంకటగిరి టౌన్లో one ninety three bar one survey నెంబర్లో ఇక్కడ లతా గారు అనేటువంటి భూమి వాళ్ళ ఫాదర్కి సంబంధించిన వాళ్ళ అమ్మ వాళ్ళు సంపాదించినటువంటి భూమి ఇది. దాదాపు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ అమ్మ ఆశయాలతో వాళ్ళ నాన్న ఉన్న పలంగా ఇక్కడ ఒక చిన్న పార్క్ మరి పెట్టుకొని పబ్లిక్ యాక్టివిటీకి సంబంధించినటువంటి వాళ్ళ సొంత ఖర్చులతో చిన్న చిన్న కార్యక్రమాలు నిర్వహించుకొని ఇది ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళ సొంత జాగాలో ఏదో పార్క్ అనేటువంటి టైప్తో కాకుండా సొంతంగా సొంతంగా పెట్టుకోవడం జరిగింది. ఏదేదైనా ఈరోజు ఉన్న పలంగా ఇక్కడ వచ్చినట్టు కొంతమంది భూ కబ్జాదారులు వాళ్ళ అమ్మ సమాధిని తోసేయడం, సమాధిని కూలదోసేయడం, దౌర్జన్యం చేసి ఇతర పొలిటికల్ పార్టీస్ సపోర్ట్ తీసుకొని ఈ విధమైనటువంటి పద్ధతిలో ఆమెకు అన్యాయం జరుగుతూ ఉంది. దీనిపైన కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి అందరికీ టోటల్గా అర్జీలు ఇచ్చుకున్నారు. కానీ అర్జీలు ఇచ్చుకొని నెల గడుస్తున్నా ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి కమ్యూనిస్టులు వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. దీనిపైన ప్రతిఘటిస్తూ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మొత్తం కూడా ఇక్కడికి వచ్చి అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని పోరాటం చేస్తాం. ఈ భూమి కలెక్టర్ గారు స్పందించి వారి భూమికి వాళ్ళకి హద్దు లేపించాలి. ఏదైతే అనుమతి లేకుండా వీళ్ళు కట్టినటువంటి ప్రహరీ గోడ, సమాధులు ఇవన్నీ కూడా కూలదోశారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి అని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు లత అండి. నేను ఇక్కడ వెంకటగిరి కోర్టులో మహిళా న్యాయవాదిగా పనిచేస్తున్నాను. మా నాన్నగారు స్వర్గీయ సింగరేశ్ నర్సయ్య గారండి. ఇవా కరెక్ట్‌గా గత నెల ఇరవై రెండో తారీఖు ఈ దుర్ఘటన జరిగిందండి. కరెక్ట్‌గా నెల తర్వాత మేము ఈ ఇదే రోజున ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూడండి, ఇటుపక్క మేము ఏదైతే ఏర్పాటు చేశామో దాంట్లో అన్నీ ఏ విధంగా దౌర్జన్యం చేసి పట్టపగలే దౌర్జన్యంగా పార్కులు కానీ, సమాధులు కానీ, ఇంత పెద్ద చెట్లను కానీ ఏ విధంగా చేశారో మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు ఇక్కడ. ఇటువంటి అన్యాయం జరుగుతుంటే మన వెంకటగిరి పట్టణంలో మేము ఆ నెల రోజుల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి. కానీ ఎటువంటి స్పందన ఇప్పటిదాకా మాకైతే తగు న్యాయం అయితే జరగలేదు. కాబట్టి అధికారపూర్వకంగా అధికారులకు అందరికీ నేను ఒకటే కోరుకుంటున్నానండి. వెంకటగిరిలో ప్రజల పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే సామాన్య ప్రజానీకానికి ఏ విధంగా రక్షణ అయితే ఉంటుందండి. మేము చట్టపరంగా పోరాడుతున్నాము, చట్టం కోసమే పోరాడుతున్నాము. కాబట్టి మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుని ఉద్దేశించుకొని ఇదే దుర్ఘటన జరిగిన ప్రదేశంలో వాళ్ళకి వనభోజన కార్యక్రమాన్ని పెట్టి వినూత్నంగా నిరసన ప్రదర్శన చేయడం జరిగినది.